దిల్ రాజు డ్రీమ్స్ అద్భుతమైన ప్లాట్ఫామ్ విజయ్ దేవరకొండ. కొత్త వాళ్ళకి ఒక అవకాశం ఎంత గొప్పదో నాకు తెలుసు. దిల్ రాజు గారికి దిల్ రాజు డ్రీమ్స్ వెబ్సైట్ని ఎందుకు ప్రారంభించాలనిపించిందో నాకు తెలియదు. ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్, లక్షలాది మంది ఒక నమ్మకాన్ని ఇచ్చింది. దరఖాస్తు చేసిన వారిలో ఒక్కరి కల నెరవేరిన ఈ వెబ్సైట్ లాంచ్ న్యాయం జరిగినట్లే అని విజయ్ హీరో విజయ్ దేవరకొండ తెలిపారు. శనివారం హైదరాబాద్లో జరిగిన దిల్ రాజు డ్రీమ్స్ వెబ్సైట్ లాంచ్ ఈవెంట్కి విజయ్ దేవరకొండ, సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరై వెబ్సైట్ని లాంచ్ చేశారు. అనంతరం విజయ్ దేవరకొండ మాట్లాడుతూ, శేఖర్ కమ్ముల గారి లైఫ్ is beautiful సినిమాకి నటుడిగా ఛాన్స్ కోసం అప్లై చేశాను. దాదాపు ఆరు నెలలు వేచి చూశాను. పదహారు వేల అప్లికేషన్లో పదకొండు మందిని ఎంపిక చేయగా వారిలో నేను ఉన్నాను. ఆ సినిమా నా జీవితంలో పెద్ద పాత్ర పోషించింది అన్నారు అన్నారు దేవిశ్రీ ప్రసాద్ మాట్లాడుతూ, మన కళని సాకారం చేసుకోవడానికి సపోర్ట్ చేసే వారికంటే నిరుత్సాహపరిచేవారు ఎక్కువ మంది ఉంటారు. మన కళని, మన లక్ష్యాన్ని మనమే నమ్మాలి అని చెప్పారు. దిల్ రాజు మాట్లాడుతూ, కొత్త దర్శకులు, కొత్త నిర్మాతలు, ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ఇండస్ట్రీలోకి రావాలని ఉంటుంది. వాళ్ళకి సరైన గైడెన్స్ ఉండదు. అలాంటి కొత్త టాలెంట్ కోసం సరైన వేదిక అవుతుందనే ఆలోచనతో దిల్ రాజు డ్రీమ్స్ సంస్థని ప్రారంభించాం. మేము ఇక్కడికి రావడానికి ముప్పై ఏళ్లు పట్టింది. ఇక్కడ సక్సెస్ అనేది ఒక్క శాతం మాత్రమే. ఎప్పుడైతే మీరు సినిమా రంగంలోకి సక్సెస్ అవుతున్నారని అర్థమవుతుందో అప్పుడు ఇరవై నాలుగు గంటలు కష్టపడాలి. నేను, విజయ్, దేవి దేవి శ్రీ, నాని ఇలా అందరూ ఇండిపెండెంట్గా సక్సెస్ అయ్యి వచ్చిన వాళ్ళమే. అంతకు ముందు జనరేషన్లో chiranjeevi, రజనీకాంత్ కూడా ఇండిపెండెంట్గా సక్సెస్ సాధించారు అని పేర్కొన్నారు. ఇక్కడికి ఎంతో మంది ప్రతిభావంతులు వచ్చారు. మీరు ఎదిగాక ఇండస్ట్రీ మర్చిపోవద్దు అని నిర్మాత శిరీష్ కోరారు.